ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఫిబ్రవరి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెల ఫిబ్రవరి 1వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. అలాగే జనవరి 30 నుంచి మాతంగి నవరాత్రులు ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో రాజశ్యామల హోమాలు ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఎవరైనా మాతంగి మంత్ర సాధన చేయాలనుకుంటే ఉపదేశం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉపదేశించే వాళ్ళు అందుబాటులో లేని వాళ్ళు ఎవరైనా 30వ తారీఖు ఉదయం లైవ్ టెలికాస్ట్ ప్రారంభమైనప్పుడు 9:30 నిమిషాలకి మాతంగి మంత్రాన్ని చెప్తాను నేను. దాన్ని ఉపదేశంగా తీసుకుని మీరు భావం చేసి జపం చేయవచ్చు. మాతంగి వారి అనుగ్రహం పొంది మాతంగి కవచం చదువుకోండి, మాతంగి వారి పూజలు చేసుకోండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. జడ్జిమెంట్ కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ కప్స్. కొన్ని సందర్భాల్లో కొన్ని పనులు మనం ఒక్కళ్ళం చేసే ఉంటాయి, నలుగురు సహాయం తీసుకుని చేసే ఉంటాయి, నలుగురితో కలిసి చేసే ఉంటాయి. ఈ సందర్భంలో కొన్ని పనులు మనం కాలంగా వదిలేయాలి, ఎప్పుడైతే అప్పుడు అవుతుంది. ఒక కోర్టులో కేసు వేసాం, ఏదో ల్యాండ్ ఇష్యూ, అది 10 ఏళ్ళు 15 ఏళ్ళు మనం ప్రిపేర్ అయ్యి కోర్టులో కేసు వేస్తారు ఎవరు వేసినా కానీ, ఏదో 5 నెలలు 6 నెలలు తేలిపోతుందని వేయరు. అలాగా కాలానికి వదిలేసి ఎప్పుడైతే అప్పుడు అవుతుంది అనే పనులు కొన్ని ఉంటాయి. ఈ సమయంలో మీరు మీ కార్యసిద్ధి కోసం వాస్తవ స్థితిని మీరు బేరీజు వేసుకుని వదిలేసే పని వదిలేస్తారు, కలుపుకొని చేసే పని కలుపుకొని చేస్తారు, కలిసి చేసే పని కలిసి చేస్తారు. డెసిషన్ మేకింగ్ పవర్ బాగుంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో వృద్ధి రావడం కోసం ఏం చేయాలి అవన్నీ చేస్తారు. పొరపాట్లు సరిదిద్దుకుంటారు. జీవితాన్ని సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. తప్పు చేస్తే ఎస్ నేను తప్పు చేశాను, ఇంకా చేయకూడదు, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. కష్టపడాలి, కష్టపడడానికి సిద్ధపడతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది. ఏం చేసినా కానీ కలిసి వచ్చే కాలం ప్రయత్నం చేయండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. కాలం ఎదురు తిరిగి మనకు అవ్వకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. మీ ప్రయత్నం లోపం లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. బద్ధకం మందత్వం తొలగించుకుని కార్యసిద్ధికి వచ్చిన ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ టెంపరెన్స్, ప్రజెంట్ Ace of cups, future, five of wands. మీకు కొన్ని సందర్భాల్లో అంటే మీకున్న గత అనుభవాల దృష్ట్యా మీకు ఎలా ఉంటుందంటే ఈ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కార్డ్స్ చూసినప్పుడు సందిగ్ధత ఉంటూ ఉంటుంది. వచ్చిందని ఎంజాయ్ చేయలేరు. ఓ లాభం వచ్చింది, ఓ బిజినెస్లో ప్రాఫిట్ వచ్చింది, లేదా శాలరీలో మంచి ప్రాఫిట్ లేవు, బెనిఫిట్లు వచ్చాయి. రాకపోతే లేవని భయం, వస్తే ఖర్చు పెట్టాలంటే ఖర్చు అయిపోతే రేపు పొద్దున ఎలాగైనా భయం. రేపొద్దున కావాలంటే ఖర్చు అప్పు చేసుకుంటారు. నిన్న అప్పు చేశారు, ఈవేళ అప్పు తీర్చారు, రేపు మళ్ళీ అప్పు చేసుకోవాలి అవసరమైతే. ఇలా ఆలోచించాలి తప్ప ఇదే ఈ రియలైజేషన్ మీకు వస్తుంది. జీవితం ప్రాక్టికల్గా చూసే ప్రాక్టికల్ వాస్తవ దృక్కోణం మీకు అర్థమవుతూ ఉంటుంది. మీ పాస్ట్లో కొంత నిదానం, డెసిషన్ మేకింగ్లో ల్యాగింగు, ఇంకా చూద్దాం, ఇంకా చేద్దాం, ఆలోచిద్దాం, ఇలాగా ప్రజెంట్లో నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళడం, వచ్చిన అవకాశం అందిపుచ్చుకోవడం. ఫ్యూచర్లో ఒక్కొక్కసారి మీకు రిగ్రెట్ ఉంటుంది, నేను పొరపాటు చేశానేమో, నేను తప్పు చేశానేమో అని చెప్పి. ఇప్పుడు ఫ్యూచర్లో ఏదో అవుతుందేమో ఇప్పుడు పని చేయడం మానేసి కూర్చుంటే ఎలా? వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు, ముందుకెళ్ళండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా 7 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా పెద్దగా సపోర్ట్ ఏమి ఉండదు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండాలి. ఎవరి మీద ఏది ఎవరో ఏదో అంటారని ఏది పట్టించుకోవద్దు. మీదో రెండు డబ్బులు మీరు ఖర్చు పెట్టుకోండి, కావాలంటే అప్పు చేసుకోండి తప్ప ఎవరికో సమాధానం చెప్పాలి అని చెప్పి మీరేమీ అలా కూర్చోవద్దు. ఎవరి నుంచి పెద్దగా అప్రిసియేషన్ మీకు ఏది రాదు. ఇప్పుడు మీకు ఏమనుకున్నాం మనం, మీలో చేంజ్ వస్తుంది ఆలోచన విధానంలో అనుకున్నాం. మీరు మారితే సమాజం మారాలిగా, ఇంట్లో వాళ్ళు మారాలిగా, మిగతా వాళ్ళు ఎవరో మారరు. మనం మారిపోతే మనం మార్పు మనం గమనించి మనకు కావాల్సినట్టుగా మనం వెళ్ళాలి తప్ప ఎదుటి వాళ్ళు మనకు కావాల్సినట్టుగా వాళ్ళు ఉండరు. ఈ విషయం మీరు అర్థం చేసుకుని ఎవరిని పట్టించుకోవద్దు. చెప్పండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేయొచ్చు చేయకపోవచ్చు. అది మీ మైండ్లో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే రిఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఏదైనా యాక్టివిటీ ఏదైనా కొంతకాలం చేసి ఆగిపోతే అది రీస్టార్ట్ అవుతుంది. చాలా స్పీడ్గా పరిస్థితులు మారుతూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం చాలా బాగుంటుంది. ఆగిపోయిన పనులు చాలా స్పీడ్గా మూవ్మెంట్ వస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఆర్థికంగా బాగుంటుంది. స్థిరమైన ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీకు ఏం చేస్తే మీకు డబ్బు వస్తుంది, ఏం చేస్తే మీకు లాస్ట్ రికవరీ జరుగుతుంది, ఏం చేస్తే బ్లాక్ అండ్ డబ్బులు వస్తాయి, ఇవన్నీ మీరు చేసుకుంటారు. డబ్బు మనీ మంత్రాస్ అన్నీ మీకు తెలుసు. డబ్బులు సంపాదించడం కోసం మీకు బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Four of wands. ఏ ఇబ్బంది ఏముండదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 ఆఫ్ కప్స్. ఎవరిని ఏది పట్టించుకోరు. మీకు చెప్పాను రియలైజేషన్ వస్తుందని, మంచి రియలైజేషన్ వస్తుందని ఎవరిని పట్టించుకోరు. మీకు ఏం చేస్తే మీకు బాగుంటుంది, ఏం చేస్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది, అది మీరు చేసి జీవితాన్ని హాయిగా గడిపే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఎటువంటి చీకు చింతలు ఏమీ ఉండవు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, మీరు హ్యాపీగా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Hanged man. మగవారికి బాగుంటుంది. కొత్త యాక్టివిటీస్, కొత్త లైఫ్, ఫ్రెష్నెస్ ఫీల్ అవుతూ ఉంటారు. మీరు చూడండి, చాలా వర్షం పడిన తర్వాత బయటకు వస్తే వర్షం ఆగిపోయాక చాలా ఫ్రెష్గా ఉంటుంది వాతావరణం అంతా కూడా. అలా ఆ ఫ్రెష్నెస్ ఫీల్ అవుతారు, బాగుంటుంది. లైఫ్లో చేంజెస్ కోసం ఆరాటపడుతూ ఉంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆడవారు బిజీ బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. మీ బోధన మీరు చేసి మీ పని మీరు చేసుకునే అవకాశం కూడా మీకు ఉండదు. తీవ్ర ఒత్తిడి, ఆర్థికంగా ఒత్తిడి, ఆరోగ్యపరంగా ఒత్తిడి, పనుల్లో ఒత్తిడి, కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వైవాహిక జీవితంలో అనవసర విషయాలు ఏవి తవ్వుకోవద్దు మీరు. పిల్లలు ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, సపోజ్ ఇక్కడ మీకు పిల్లలు కూడా ఇబ్బంది కనబడుతుంది, 3 ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా కొంతమంది పిల్లలు ఏ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యారు, ఎంసెట్ సీట్ రాలేదు, మెడిసిన్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న సీట్ రాలేదు, ఇంక నువ్వు సపోర్ట్ చేసే కొట్టే వాడిని వదిలేసాను అలా అని భర్త అనడం, లేకపోతే మీరే వాడిని కాలం పెట్టారని భార్య అనడం, ఇలాగా సంతానం కోసం దెబ్బలాడుకోవడం, సంతానం కోసం అనవసరం వాదనలు, వాదించుకోవడం, దెబ్బలాడుకోవడం పెట్టుబడి ఏం అక్కర్లేదుగా, ఖాళీగా టైం ఉంటే చాలు, ఇద్దరు దెబ్బలాడుకుని ఎన్ని గంటలు దెబ్బలాడుకోవచ్చు, దాని పెట్టుబడి లేదుగా. ఈ సమయంలో ఈ రకంగా ఉంటుంది మీకు. ప్రతి ఆదివారం శనివారం సెలవు టైంలో కూర్చొని రాత్రి 7 గంటలు రాత్రి 10 దాకా దెబ్బలాడుకుంటూ ఉంటారు పిల్లల గురించి. అలాగే పిల్లలు కూడా కొంత గొడవలకు కారణమవుతారు. అందువల్ల శాంతంగా ఉండి పిల్లల వల్ల సమస్య వచ్చినప్పుడు పిల్లల గురించి మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థుల పిల్లలు బాగానే ఉంటుంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించిన డిఫరెన్సు, మకర రాశిలో పుట్టిన వారి యొక్క వైవాహిక జీవితము, వారి యొక్క సంతానము గురించి. పిల్లలు మకర రాశి అవ్వాలని రూల్ లేదు. ఈ పిల్లల కోసం భార్యాభర్తల మధ్యలో కొంత కలతలు ఉంటాయి, డిస్కషన్లు ఉంటాయి. అలాగే మకర రాశిలో పుట్టిన పిల్లలు వీళ్ళు బాగానే ఉంటారు, మళ్ళీ బాగానే ఉంటుంది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది. 7 of pentacle, 7 of swords శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ధనుష్ వాళ్ళకి ఎలా ఉంటుంది. 8 ఆఫ్ కప్స్ ముగ్గురు కూడా 3 రకాలుగా ఉంటుంది. మీరు మార్పులు మీరు కోరుకుని నేను మారిపోవాలి, ఇలా ఉండాలి అలా ఉండాలనుకుంటే, అది చెప్పానుగా మీకు సమాజము మీకు వాళ్ళు మారిపోవాలిగా, వాళ్ళు మారిపోరుగా.
ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. సమాజం మీ నుంచి ఏం ఆశిస్తుంది, మీరు సమాజం నుంచి ఏం ఆశిస్తున్నది మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కార్యసిద్ధి కోసం ఏం చేయాలి అన్నీ చేస్తారు. అది సక్సెస్ ఎంతవరకు అవుతుంది అంటే చెప్పలేం. మహాభారత యుద్ధంలో చివరి రోజుని అశ్వత్థామ అందరిని చంపేసాక ఏం సాధించాడు? పాండవుల సైన్యం మిగిలిన అందరినీ, జంతువుల్ని, మనుషుల్ని అందరినీ చంపేశాడు. ఏం సాధించాడు? సక్సెస్ వచ్చింది, మనశ్శాంతి లేదు. విజయం పొందిన పాండవులకి మనశ్శాంతి లేకుండా పోయింది, చంపిన అశ్వత్థామకి మనశ్శాంతి లేకుండా పోయింది. ఈ సమయంలో అలా ఉంటుంది, మనసంతా అల్లకల్లోలంగా ఉంటుంది. సహనం అవసరం. ఏడో తరగతి దాకా మౌనంగా ఉండండి. శ్రవణం వాళ్ళకి మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీరు ఆడవాళ్ళది మీకు కొంత అనారోగ్య సూచన ఉంది. అలాగే ఒక ఒత్తిడి పూరితంగా ప్రెషర్తో ఉన్నటువంటి వాతావరణం అట్మాస్ఫియర్ ఫేస్ చేస్తుంటారు. కుటుంబంలో అంతా మీరు ఒకేసారి 2-3 రకాల సమస్యలు వస్తాయి. ఏ సమస్య ప్రయారిటీ ఇవ్వాలి, ఏది ఎలా చేయాలి అర్థం కాని అయోమయ స్థితిలో ఉంటారు. ఏది పట్టించుకోవద్దు, భగవంతుని భారం వేసి కాలం కలపండి. ధనిష్ట వాళ్ళకి సమాజం విరక్తి కలుగుతుంది. శనిగ్రహ ప్రభావం పూర్తిగా మీ మీద ఎక్కువగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ, ఎవరికి ఎలా చెప్పాలో అర్థం కాక చికాకు కలుగుతూ ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించండి, ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్టార్, మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి, లేదా కేజీ బియ్యం దానం ఇవ్వండి, సరిపోతుంది. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్, మీరు కూడా అదే ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి, అలాగే శివారాధన చేసుకోండి, బాగుంటుంది. మొత్తం సామాన్యంగా ఉంది. మీరు మార్పులు కోరుకుంటారు, మారతారు, కానీ సమాజానికి అంత సపోర్ట్ దొరకదు. ఆ దొరకని సపోర్ట్ కోసం కొంచెం మనోవిచారం, క్లేశం ఎక్కువగా ఉంటుంది. ఈ సాధన చేసుకుని పరిహారాలు చేసుకోండి. అలాగే మాతంగం సాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.